Hi, hello, నమస్తే, welcome to JSR media. Tollywood ప్రముఖ నటి రేణు దేశాయ్ గత 2 రోజులుగా వార్తల్లో నిలుస్తున్నారు. వీధి కుక్కల రక్షణ గురించి సోమవారం ప్రెస్ మీట్ పెట్టిన ఆమె చాలా అగ్రెసివ్గా మాట్లాడారు. అయితే ఈ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు రేణు దేశాయ్. సినిమాలకు దూరంగా ఉన్న రేణు దేశాయ్ తన సామాజిక సేవ కార్యక్రమాలతో బిజీ బిజీగా ఉంటున్నారు. ముఖ్యంగా మహిళలు, మూగ జీవాలకు సంబంధించి పలు మంచి కార్యక్రమాలు, క్యాంపెయిన్లు చేపడుతున్నారు. ఈ క్రమంలోనే ఇటీవల వీధి కుక్కలపై జరుగుతున్న దాడులపై ఆమె తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమవారం ఇదే అంశంపై ప్రెస్ మీట్ పెట్టిన ఆమె చాలా అగ్రెసివ్గా మాట్లాడారు. 5 కుక్కలు కరిస్తే మిగతా వాటినన్నింటినీ చంపేస్తారా అని మండిపడ్డారు. అయితే ఉన్నట్టుండి రేణు దేశాయ్ ఇలా ప్రెస్ మీట్ పెట్టడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాజకీయాల్లోకి వెళ్లే ఉద్దేశంతో ఆమె ఇదంతా చేస్తుందని కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే తనకు రాజకీయాలు ఇష్టం లేదని, ఏ పార్టీలోకి వెళ్ళడం లేదని క్లారిటీ ఇచ్చారు. తాజాగా ఆమె ఇన్స్టాగ్రామ్లో ఒక సంచలన పోస్ట్ పెట్టారు. ఈ మేరకు కాశీలోని గంగా నదిలో బొట్టులో ఉన్న వీడియోని షేర్ చేసిన రేణు దేశాయ్, నన్ను కాపాడడానికి అమ్మా, నాన్న, అన్నయ్య, భర్త ఎవరూ లేరు. ఈ విషయంలో నా తప్పు లేకపోయినా సరే ఎందరో నన్ను విమర్శిస్తున్నారు. మీరు చేసే కామెంట్స్ పై తిరిగి నేను స్పందించను. నేను నమ్మే భగవంతుడి దగ్గర మాత్రమే నా బాధను చెప్పుకుంటాను. ఆయన నా ప్రార్థనలు వింటున్నాడని నమ్మకం నాకుంది. నేను ఎప్పటికప్పుడు కాశీకి ఎందుకు వెళ్తున్నానో మీకిప్పుడు అర్థమై ఉంటుంది అని రాసుకొచ్చారు రేణు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. కాగా మరో పోస్ట్లో వీధి కుక్కల అంశంపై స్పందిస్తూ, నేను ఎప్పుడు నా హక్కుల కోసం పోరాడలేదు. వీధి కుక్కల విషయంలో మాత్రం పోరాటం ఆపను. కొన్ని కుక్కలు చేసిన తప్పునకు వందలాది వాటిని చంపాలని నిర్ణయం సరైనది కాదు. ఇది మీకు అర్థమయ్యేంత వరకు నేను పోరాడుతూనే ఉంటాను అని రేణు దేశాయ్ రాసుకొచ్చారు.